హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మంచు తాకిన పూలు ఎనిమిదవ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ఈ వయసులో బైక్ మీద ఎలా వస్తాం వదినా, ఇప్పటికీ చిన్న కుర్రాడు అనుకుంటాడు. అన్ని విషయాలలో నా వల్ల కావడం లేదు, తిండి విషయంలో అంతే అని, అన్ని విషయాల్లో అంతే అని భర్త వైపు చూసి నవ్వింది తాయారమ్మ. బతుకున్నంతకాలం బంగారాజు లాగానే బతకాలంటూ నవ్వేశారు మీసాలు మెలిపెడుతూ బంగారాజు. అసలు ఏదైనా ఒక మాట చెప్పే అవకాశం లేకుండా ఇల్లంతా సందడి సందడిగా గలగలా మాట్లాడుతూ ఉన్నారు ఆ దంపతులు. అమ్మ, అందులో చలివిడి ఉంది, ఇదిగో ఇది మినపసున్ని నెయ్యి, తరిగిన బెల్లము, యాలక్కాయల పొడి, వేయించిన జీడిపప్పు అన్నీ తీసుకువచ్చాను. ఇక్కడ చక్కగా కల్పిస్తాను, అబ్బాయికి చాలా ఇష్టం కదూ, మళ్ళీ లడ్డూలు పాడైపోతాయని చుట్టలేదు అంటూ మాట తగ్గించి మనలో మన మాట మీ అన్నయ్య లాగించేస్తారు అందుకే చెయ్యలేదంటూ ముసిముసిగా నవ్వింది తాయారమ్మ. ఏదో ఒకటి నా మీద గుసగుసలు చెప్తుందమ్మా, మా చెల్లి కదూ నువ్వు, అయినా కూడా చూడు ఎలా చెబుతుందో అన్నారు బంగారాజు గారు మీసాలు మెలివేసుకుంటూ. మీ మీసాలను లాగడానికి మనవడో మనవరాలో వస్తారులే, అప్పుడు తీరుతుంది మీకు తిక్క అన్నది తాయారమ్మ. సంగవి లోపల మత్తుగా నిద్రపోతూ ఉంది. బలహీనంగా ఉండడంతో అత్తగారు కాసేపటి కాసేపటికి ఏదో ఒకటి పెట్టడంతో ఓపిగ్గా నిద్రపోతూ ఉంది పాపం. బంగారాజు గారు ఒకటే మాటలు, అమ్మా అమ్మాయి పేరు మీద పొలం కూడా కొన్నాను, మా కొడుకు బాగానే సంపాదిస్తాడు, జీతం కూడా గొప్పగా ఇస్తారట, వాడికి మీ ఇళ్ళకాల్లో ఎవరైనా అమ్మాయి ఉంటే చూడండి, చాలా ప్రేమగా మీ అబ్బాయి ఉన్నట్లు మంచి మనసున్న అమ్మాయి అయితే బాగుంటుంది అన్నారు బంగారాజు గారు. అసలు వారి మాటలు వింటూ నిజాన్ని చెప్పలేక సతమతమైపోతున్న సరస్వతి సంగవి అంటున్న సరస్వతి గారి మాటకు, వద్దులే వదినా, నాకు తెలుసు, మరీ ఇబ్బంది పడవద్దు, వాళ్ళని పిలవకండి, సెలవు రోజులు కదూ, వాళ్ళ గదిలోనే ఉంటారు, పాపం అంతా మీ నెత్తిన పడిందా పని అంటూ నవ్వి మాట్లాడింది తాయారమ్మ. కడుపుతో ఉన్న పిల్ల కడుపు తీయించుకుంటానని చెప్పింది. పిచ్చి పిల్ల, ఇప్పుడు చూడు వాళ్ళ అత్తగారికి ఎంత బాధ అవుతుంది, వివరం లేని పిల్ల అని అనుకున్నారు తాయారమ్మ. ఇంతలో నర్సు వచ్చింది, ఎలా ఉందమ్మా కోడలికి అని. అక్కడ బంగారాజు గారిని తాయారమ్మని వాళ్ళు తెచ్చిన హంగామా అంతా చూసి ఒకసారి సంగవిని చూసి వెళ్తానని మొహమాటంగా అడిగింది. లోపల నిద్రపోతుందని చెప్పారు సరస్వతి తల ఉంచుకుని బాధగా. నర్సు రావడం, సరస్వతి గారి ముఖం మారడం, ఆమె కళ్ళల్లో నీళ్లు చూసి ఏం జరిగింది అనుకున్నారు బంగారాజు. జరిగింది ఏదో అర్థమైంది తాయారమ్మకు. నర్సు లోపలికి వెళ్ళి సంగవిని లేపి ఎలా ఉంది మాత్ర వేసుకున్నాకని అడుగుతుంటే అన్నీ విన్నారు తాయారమ్మ గారు. నర్సు వెళ్ళిపోయింది. తాయారమ్మ గారు తలుపు దగ్గరకు వేశారు.
అమ్మా అంటూ బాధగా కళ్ళనీళ్ళతో పలకరించింది సంగవి. నీ మనసు శాంతించిందా ఇప్పుడు? నువ్వు ఆడదానివేనా? అసలు తల్లి అన్న మాటకు అర్థం తెలుసా? ఆడజన్మకు కలంకం నువ్వు. నా కడుపున పుట్టావని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నానంటూ కోపంగా ఆవేశంతో మాట్లాడుతున్నారు తాయారమ్మ గారు. అమ్మా నేను చెప్పేది వినండి అంటున్నా సంగవి మాటలు వినలేదు కోపంలో ఉన్న తాయారమ్మ. ఎందుకు ఎందుకే ఎందుకు ఇలా చేశావు? అక్కడ కుదరలేదని ఇక్కడికి వచ్చి నువ్వు చేయాల్సిన పని చేసావుగా, అది కూడా నీ భర్త ఊర్లో లేని సమయంలో. నర్స్ మీ వారు ఊరు నుండి ఎప్పుడొస్తారని అడగడంతో తాయారమ్మ మరొకలాగా అనుకుంది. నర్స్ ద్వారా తీసుకుని మాత్రం మింగేసి చంపేస్తావు కడుపులో బిడ్డను, నీ ముఖం పగలకొట్టాలనిపిస్తుంది నాకు, ఛీ అంటూ మాట్లాడుతున్న తల్లి పాదాలపై పడిపోయింది సంగవి పైకి లేచి. అమ్మా నాకు నీరసంగా ఉంది, మీ మాటలు వింటుంటే దడగా ఉంది, మాటలు రావడం లేదు నాకు, నా తప్పేమీ లేదమ్మా అంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నది సంగవి. నాటకాలు ఆడుకు, నన్ను ఎన్నోసార్లు అడిగావు కడుపు తీయించుకోవాలని, నేను కాదు అని మందలించా అని గుట్టుగా ఇక్కడికి వచ్చి పని చేస్తావు అంటున్న తాయారమ్మ గారి మాటలు లోపలికి రాబోతున్న సరస్వతి గారు విని అని విని ఆశ్చర్యంతో కళ్ళ నీళ్ళు పెట్టుకున్నారు. అంటే సంగవి చూపులకు కనిపించే మనస్తత్వం ఉన్న అమ్మాయి కాదా, తల్లి కూడా ఆ విధంగా తిడుతుందంటే అనుకుని లోపలికి రాపోయిన మనిషి పెరటి వైపుకు వెళ్ళిపోయింది. అమ్మ నేను చెప్పేది వినండి అంటున్న సంగవి మాటలు వినకుండా బయటకు వెళ్ళిపోయింది తాయారమ్మ కోపంగా. తాయారమ్మ మనస్తత్వం అంతే, గబగబా మాట్లాడడం ఆమెకు అలవాటు. ఏదైనా కష్టం ఉందనుకుంటే నీరు కారిపోతుంది. బయటకు వెళ్ళి పదండి వెళ్ళిపోదామన్నది కోపంగా. బంగారాజు గారు కూతుర్ని చూడాలనుకుని భార్య రావడంతోనే పైకి లేచి భార్య ముఖం చూసి ఆమె మాటలకు విస్తుపోయారు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్నారు బాధగా. లేదండి, ఒక ఆడదానికి ఆ భార్యగా బిడ్డను కన్నా తల్లిగా, ఒక బిడ్డను పుట్టను పెట్టుకున్న కూతురికి తల్లిగా ఎంతకన్నా నేనేమీ చెప్పలేను, పదండి. ఇంకా మనం ఎక్కడుంటే ముఖం మీద ఉమ్ము వేస్తారు వాళ్ళ అత్తగారు, పదండి బయటకు అంటున్న భార్య మాటలు పూర్తిగా అర్థం కాక ఏం మాట్లాడుతున్నావు, నేను వెళ్ళి సంగవితో మాట్లాడాలి అన్నారు బంగారు గారు. ఏం మాట్లాడతారండి మీరు, వెళ్ళి క్షేమంగా ఉన్నావా అమ్మా అని అడుగుతారా? అది క్షేమంగానే ఉంది కానీ దాని కడుపులో బిడ్డ లేదు అంటూ కోపంగా మాట్లాడింది తాయారమ్మ. బయట మాటలు వినబడుతున్న సంగవి పైకి లేచి ఆ మాటలు విని బాధ బాధకి కృంగిపోయి నడవలేక మళ్ళీ నీరసంతో బ్లీడింగ్ ఎక్కువ అవడంతో పడిపోయింది. అన్ని మాటలు వింటున్న అత్తగారు పెరట్లోనే ఏడుస్తూ కూర్చుని ఉన్నారు కదలకుండా. అసలు సరస్వతి గారు ఏరి అన్నారు బంగారాజు గారు. ఏం చెప్తుందండి, ఇంత గొప్ప కూతుర్ని కన్నా మనల్ని ఏమీ అనలేక మౌనంగా రోధిస్తూ ఉండి ఉంటారు. మనం చేసేది ఏమీ లేదు, వెంటనే వెళ్ళిపోతే మనం పరువు దక్కుతుంది. ఆమె భర్త రావాలి, అతనితో నాలుగు చివాట్లు దెబ్బలు కూడా తినాలి, అది నా తప్పు తెలియాలి, రెండోసారి ఆ పని చేయకుండా ఉండాలి అంటే దానిని ఇక్కడే వదిలి వెళ్ళిపోవాలి మనం, పదండి అన్నది తాయారమ్మ చాలా కోపంగా.
అమ్మా అంటున్న సంఘవి మాటలు ఓపిక లేక నూతిలో నుండి వస్తున్నట్లు బయట కోపంగా మాట్లాడుతున్న తాయారమ్మ గారి మాటలకు వినపడలేదు ఎవరికి. ముఖం నీళ్ళతో కడుక్కుని సరస్వతి గారు బయటకు వెళ్ళారు. భోజనాలు చేద్దురు గాని రెడీ చేస్తానన్నారు. లేదండి, ఇక్కడ వేరే పెళ్ళి ఉంటే వచ్చాము. పనిలో పని ఆ పని చూసుకుని వెళ్తాము. ఏమీ అనుకోవద్దన్నారు బంగారరాజు గారు. ఏమీ చెప్పలేక తన భార్య నోరు విప్పితే ఏం మాట్లాడుతుందన్న భయంతో పద పద అంటూ తీసుకుని వెళ్ళిపోయారు బంగారరాజు గారు. సరస్వతి ఏమీ అనలేకపోయింది. కన్న తల్లిగా ఆమెకు ఆమెకే అంత బాధ ఉంటే వంశాన్ని గౌరవాన్ని కాపాడే తన కోడలు ఈ విధంగా చేస్తే ఎలా ఉంటుంది? సభ్య సమాజంలో ఎన్నో బాధలు ఓర్చుకున్న కడుపులో బిడ్డతో ఒంటరిగా కూలినాలు చేసుకుని కష్టపడి నిలబెట్టుకున్న నా కుటుంబంలో ఎటువంటి కోడలు వచ్చింది భగవంతుడా అని ఆమె పెరట్లో ఉండి ఏడుస్తూ ఉన్నారు. ఇప్పుడు అర్థమైంది నా కొడుకు ఎందుకు మౌనంగా ఉన్నాడు, వాడి మనసు ఎంత బాధపడిందో, వాడికి పెళ్ళమంటే ఎంత ప్రేమో తనకు తెలుసు. కడుపులో బిడ్డ ఉంటే ఏమవుతుందో, ఓహో అందం తగ్గిపోతుంది కాబోలు, అందగత్త కదూ. నా కొడుకు ఆ విషయాలు నాకు చెప్పలేక ఎంతో మదన పడిపోతూ బయట బయట ఫ్రెండ్స్తో గడుపుతున్నాడు. ఈ మహాతల్లి వల్ల తాగుబోతు అయ్యాడు. పైకి కనిపించే విషయం కూడా అమృతం లాగానే కనిపిస్తుంది. భగవంతుడా, నాకెందుకు నాయన ఇటువంటి పరీక్ష పెట్టావు? నా కోడలిలో కూతుర్ని చూసుకోవాలనుకున్నాను, కోడలిలో వంశం ఉద్ధరిస్తుందని ఆనందంతో సంబరపడిపోతూ ఉన్నాను. నన్ను కట్టుకున్న భర్త యుద్ధంలో వీరమరణం పొందారు. గొప్ప కుటుంబంలో పుట్టిన ఆడపిల్లను నేను కూడా. మా అన్నయ్య అమ్మ మూడు నెలల పిండం కూడా కాదు కదా. నిన్ను పెళ్లి చేసుకోవడానికి బావ ఒప్పుకుంటున్నారు. దయచేసి ఆ బిడ్డను తీయించేద్దాం అన్నప్పుడు ఎంతో వయసు లేని తను ఒప్పుకోలేదు. తన భర్త ఎంత ప్రేమించేవాడో తనకు తెలుసు. కామంతో తెచ్చుకోలేదు కడుపు, ప్రేమతో తెచ్చుకున్నాను. నా భర్త ప్రేమతో నాకు ఇచ్చిన వరం. ఆయన లేని లోటు ఆయన బిడ్డలో చూసుకుంటాను. అటువంటి గొప్ప మనసున్న వ్యక్తి బిడ్డను నాశనం చేయలేను. అది నా తొలిచూలు అంటూ అందరిని ఎదిరించి ఒంటరిగా అయిపోయి పట్టుదలకి పోయినా నన్నెవ్వరూ పట్టించుకోకపోయినా దూరంగా వచ్చేసి బిడ్డలకు నాకు వచ్చిన చదువు ట్యూషన్లు చెప్తూ నా బిడ్డను పెంచుకుంటూ కొందరు పెద్దవాళ్ళ ఇళ్లలో వంటలు చేసి గొప్ప కుటుంబం నుండి వచ్చిన నేను, గొప్ప కుటుంబంకి కోడలైన నేను వంట మనిషిగా మారిపోయాను. ఆ మనిషి పోవడమే అందరూ మర్చిపోయారు నన్ను. అందంగా ఉన్నావు, నిన్ను పెళ్లి చేసుకుంటానని సమాజంలో నాకు వచ్చిన సమస్యలు అన్నీ ఇన్ని కాదు. ఉంచుకుంటానని, ఎవరికి తెలియకుండా పెళ్లి చేసుకుంటానని ఎన్నో తిప్పలు పడింది. భగవంతుడా, నా హృదయం మళ్ళీ అగ్నిగుండం అయిపోయింది అంటూ వెక్కి వెక్కి ఏడుస్తున్నారు సరస్వతి గారు. గతాన్ని తలుచుకుని భవిష్యత్తు ఊహించుకుని జరుగుతున్న బాధకు భరించలేకపోయారు సరస్వతి గారు.
కింద పడి ఏడుస్తూ ఉన్నది సంఘవి. ఆమెకు గొంతు కూడా రావడం లేదు పైకి. తన తల్లిదండ్రులు వెళ్ళిపోయారని మాత్రం తెలిసింది. అత్తయ్య అని పిలవడానికి అవస్థలు పడుతూ ఉన్నది సంఘవి. ఊటీలో గెస్ట్ హౌస్లో వరుణాన్ని పదే పదే సుఖపడుతూ నా వల్ల కాదు అంటూ నవ్వుతూ పడిపోతున్న జీవన్ మీద ఒరిగిపోయి అల్లరి పెడుతున్న వరుణ చేష్టలకు నవ్వి నవ్వి అలసిపోతున్నాడు జీవన్. హాయ్ సతీష్ అంటూ పలకరించింది అంశు. ఏమిటి చాలా హ్యాపీగా ఉన్నారు అన్నది అంశు నవ్వుతూ. చాలా చొరవగా ముఖమంతా నవ్వుతో కూడిన ప్రేమతో పలకరించే అంశు మాటలు అలవాటయ్యాయి సతీష్కి. ఏంటి ఏం పని మీద వచ్చారు అన్నాడు సతీష్ వర్క్ చేసుకుంటూ. పని లేకపోతే రాకూడదా? బాస్ గారి చెల్లెల్ని నేను, నన్ను బయటకు తీసుకువెళ్ళాలి, మీ బాధ్యత అన్నది అంశు గడుసుగా. అటువంటి పనులు నేను చెయ్యను అన్నాడు సతీష్. వెంటనే అంశు వాళ్ళ అన్నగారి రూమ్లోకి వెళ్ళింది. రవిశంకర్ అంశు వైపు చూసి నవ్వాడు. నన్ను తీసుకెళ్ళమంటే సతీష్ని అది నా పని కాదు అని చెప్పాడు. నిన్ను అడిగితే నీకు పని ఉందని చెప్పావు అన్నది కోపంగా అంశు. వర్క్ చేసుకుంటున్నాడు, ఎందుకు ఆ అబ్బాయిని డిస్టర్బ్ చేయడం మన సొంత పనుల కోసం? అలా అడగకూడదు, రూల్స్ ఒప్పుకోవన్నాడు రవిశంకర్. అయితే లే మనమే పెడదామన్నది కోపంగా అంశు. నాకు మీటింగ్ ఉంది, స్టేట్ నుండి వస్తున్నారు కంపెనీ వాళ్ళు అన్నారు రవిశంకర్. బ్రహ్మం నవ్వుకుంటూ వచ్చి బాస్ మిమ్మల్ని పిలుస్తున్నారు సతీష్ బాబు, తంతే బూరెలు కాదు గారెల గంపలోనే పడిపోయాడు బిడ్డ అని పక్కనున్న వారితో చెప్పి తెగ నవ్వేశాడు బ్రహ్మానందం. అందరూ నవ్వుకున్నారు. కొత్తగా వచ్చిన సతీష్కి జీతం ఎక్కువ, బాస్ తలుచుకుంటే లేనిదేముందిరా బాబు సతీష్ బాబుకి అంటూ నవ్వుకున్నారు. సతీష్ అంటూ గోల్డ్ ప్యాలెస్కి వెళ్ళాలి, మీరు డ్రైవ్ చేస్తారు కదూ అన్నారు రవిశంకర్. ఆ వచ్చు సార్ డ్రైవింగ్ అన్నారు సతీష్. తనని తీసుకెళ్ళి గోల్డ్ షాప్లో వర్క్ చూసుకుని మా ఇంటి దగ్గర దించి రండి అని చెప్పాడు రవిశంకర్. నేను ఎవరితో కూడా అలా పంపించను మా సిస్టర్ని, కానీ నాకు మీ మీద పూర్తి నమ్మకం ఉంది, అదే మా చెల్లితో తట్టుకునే ధైర్యం ఉంటుందని నవ్వేశారు. డ్రైవింగ్ నాకు వచ్చు కానీ మా అన్నయ్యకు నమ్మకం ఉండదు కార్కి ఇవ్వడానికి అన్నది కోపంగా అంశు. ఒక్కసారి ఎవరితో మేకపిల్లను గుద్దేసింది, ఖాళీ ప్లేస్ కదా అని చెప్పి ఇచ్చాను, పక్కనే నేనున్నాను, లేకుంటే మేకలు కాసుకునే అబ్బాయి కూడా ఎగిరిపోయేవాడు అన్నాడు నవ్వుతూ రవిశంకర్. అది మన ఊరు వెళ్ళినప్పుడు సంగతి అంటూ నవ్వింది అంశు. సతీష్తో బయటకు వెళ్ళింది అంశు. ఏమి లక్కీవిరా స్వామి అనుకున్నారు వర్క్ చేసే వాళ్ళందరూ. కార్ డ్రైవ్ చేస్తున్న సతీష్ వైపు చూస్తూ ఉంది అంశు. మీ గురించి ఏ విషయాలు మీరు షేర్ చేసుకోరా అన్నది అంశు. ఎందుకు షేర్ చేసుకోను అంటూ తండ్రి గురించి, తల్లి గురించి, ముఖ్యంగా తన అక్క గురించి అంటూ సంఘవి గురించి చెప్పాడు సతీష్. మీ అక్కంటే నీకు అంత ఇష్టమా అంటూ నవ్వింది అంశు. అక్కకు పెళ్ళై నాకు ఉద్యోగం వచ్చి మేమిద్దరం విడిపోయాం కానీ అంతకుముందు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా అక్క తమ్ముళ్ళలాగానే వెళ్ళేవాళ్ళం. అబ్బో అయితే మీకు ఆడపిల్లల టేస్టులు బాగా తెలిసి ఉంటాయిగా అన్నది నవ్వుతూ అంశు.
మా అక్కకు అన్నీ నేర్పించింది నేనే. తను చాలా గిల్టీగా భయంగా ఉండేది. అందరినీ గమనించే నేను తనని కాస్త ఫ్యాషన్గా ఉండాలని ప్రోత్సహిస్తాము. తనకి బొట్టు బిళ్ళలు, క్లిప్స్ అన్నీ నేను తీసుకువెళ్తూ ఉండేవాడిని. నా టేస్ట్ అంటే చాలా ఇష్టం మా అక్కకి. డ్రెస్సులు కూడా నేనే సెలెక్ట్ చేస్తాను అన్నాడు సతీష్. మీ అక్క సంఘవి చాలా అదృష్టవంతురాలు అన్నది అంశు. లేదు, అటువంటి అమ్మాయి మా ఇంట్లో పుట్టడం లక్ష్మీదేవిలాగా మా అదృష్టం అని మేమంతా అనుకుంటామన్నాడు సతీష్. ఇక అక్క బావగారి గురించి తన అక్క ప్రెగ్నెంట్ అయిన సంగతి చాలా ఆనందంగా చెప్పాడు సతీష్. అలా చెబుతున్నప్పుడు అక్కకు జరిగిన ఇబ్బంది బాధ గుర్తు చేసుకున్నాం సతీష్ కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. సడన్గా ఒకలా అయిపోయారేమిటి సతీష్ అన్నది అంశు. ఏమీ లేదు, కొన్ని విషయాలు ఏది చెప్పలేము చెప్పుకోలేమని మనసు అవి మనసు అప్పుడప్పుడు తాకి బాధ పెడుతూ ఉంటాయని మనసులోనే అనుకున్నాడు సతీష్. సంఘవికి ఎప్పుడో సాయంత్రానికి మెలకువ వచ్చింది. ఒళ్ళంతా పచ్చి పుండైపోయింది. బట్టలు మొత్తం ఖరాబుగా ఉన్నాయి. పైకి లేచింది నిదానంగా. డాక్టర్ గారు ఇచ్చిన మందుల వల్ల కాస్త ఓపికగా ఉంది. అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు. అత్తయ్య గారు నన్ను ఇంతసేపు చూడకుండా ఉన్నారా అని టైం వైపు చూసి ఆశ్చర్యంగా అనుకుంది సంఘవి. చిన్నగా శరీరాన్ని కూడదీసుకుని బయటికి అడుగులో అడుగు వేసింది సంఘవి. అత్తయ్య అంటూ పిలిచింది సంఘవి. తాయారమ్మ గారి మాటలు పదే పదే ముళ్ళ వల్లే పొడుస్తూ ఉన్నాయి సంఘవి మనసు. అమ్మ, నిజంగా నేను ఆయన విషయం దాచి నేను అబార్షన్ చేయించుకోవాలని చెప్పడం వల్ల ఇక్కడికి వచ్చేకి ఇలా జరగడం అన్నీ యాదృచ్ఛికమే. కానీ ఇందులో నా తప్పేమీ లేదు అత్తయ్య అంటే పిలిస్తే ఎవరూ పలకలేదు. బయటకు వచ్చి చూస్తే మంచం మీద పడుకుని నిద్రపోతున్నారు సరస్వతి గారు. అత్తయ్య నిద్రపోతున్నారా అని చిన్నగా అడిగింది సంఘవి. ఆమెకు బట్టలు మార్చుకునే ఓపిక లేదు. అలాగే వచ్చి అక్కడే కూర్చుండు పడిపోయింది. అటువైపు తిరిగి పడుకున్న సరస్వతి గారు కళ్ళు తెరిచి అక్కడున్న సన్నజాజి చెట్టు మొదట్లో చూస్తూ కన్నీరు కారుస్తున్న తన కళ్ళను రెపరెపలాడిస్తున్నారు. బాగా నిద్ర పట్టింది, పనిచేసి అలసిపోయారు అనుకుంది సంఘవి. ఇంతలో నర్స్ మళ్ళీ వచ్చింది. సంఘవి వైపు చూసి, అయ్యో ఏమిటమ్మా అలా ఉన్నావు, బట్టలు మొత్తం పాడైపోయాయి, మీ అత్తగారు నిద్రపోతున్నారా అంటూ పలకరించింది. సరస్వతి అంటూ పిలిచింది సుభాష్ని. ఒక కేకకే పైకి లేచి కూర్చుంది సరస్వతి. మీ కోడలికి కాస్త హెల్ప్ చేయపోయారా అని చెప్పింది నర్స్. కొంచెం విసురుగా లోపలికి వెళ్ళి సంఘవి బట్టలు తీసుకొచ్చి రెండు చెంబులు పోసుకుని బట్టలు మార్చుకో అని చెప్పారు సరస్వతి. చల్లని నీళ్ళు ఎలా పోసుకోనని అటు ఇటు చూస్తూ ఉన్నది సంఘవి. అలాగే లోపలికి వెళ్ళి ఒళ్ళంతా శుభ్రం చేసుకుని బట్టలు మార్చుకోలేక చాలా ఇబ్బంది పడిపోయింది సంఘవి. తన బట్టలు ఇలా చూస్తే అత్తయ్య గారు అడి ఆగేది కాదు. ఎంతో భయపడిపోయి చాలా జాగ్రత్తగా చూసేది. ఏమైందో అంటూ. అవును, తన కన్నతల్లి అలా మాట్లాడినప్పుడు ఎవరికైనా అలాగే ఉంటుంది, అంతకన్నా ఇంకేముంటుంది అనుకుంది సంఘవి. సరస్వతి గారు ఏమిటి అలా ఉన్నారన్నది నర్స్. ఏమీ లేదు, నా మనసు బాధతో విలవిల్లాడిపోతుంది అన్నది సరస్వతి.
వాళ్ళతో పుట్టింటికి పంపించేయాల్సింది సంఘవిని. నా ఆరోగ్యం బాగోదు. ఈమెకు చాకరీ చేసే బాధ నాకు కష్టమే అన్నది సరస్వతి. ఆ మాటలు వింటున్న సంఘవికి దుఃఖం ఆగలేదు. అయినా వాళ్ళు కూడా కావాలని వదిలేసి వెళ్ళారులే అన్నది సంఘవి. కొత్తగా మాట్లాడుతున్నావేంటి సరస్వతి అన్నది సుభాషిణి. కొత్త విషయాలు తెలిస్తే తెలుస్తుంది బాధ అన్నది సరస్వతి. ఇందాకనే పంపించి వేయాల్సిందంటూ విసుగ్గా మాట్లాడుతున్న అత్తగారి మాటలను కొద్దిగా అర్థం చేసుకుంది సంఘవి. ఎక్కడికి వెళ్ళొస్తున్నావు ఈ సమయంలో అన్నారు సరస్వతి నర్సుని. ఏమీ లేదు సరస్వతి, చెప్పకూడదు కానీ అబోర్షన్ విషయం మీద వెళ్ళాను. ఎవరో సిద్ధాంతి చెప్పాడంట కోడలికి ఆడపిల్ల పుడుతుందని. ఏదో నాటు మందు పెట్టినట్లున్నారు అత్తవాళ్ళు. ఆ పిల్ల ఒకటే ఏడుస్తుంది పాపం, బాధ భరించలేక కడుపు పోయినందుకు. ఆడపిల్లంటే అంత చులకనైపోయింది, పైగా నిజం కూడా తెలియదు. సిద్ధాంతాలు చెప్పారని సిద్ధాంతులు చెప్పారని చేయడం ఇటువంటి దారుణాలు ఎంత మూర్ఖత్వం ఈ ప్రపంచంలో అన్నది నర్స్. అత్త వాళ్ళని అనుకోవడం ఎందుకు, కన్నతల్లికి బుద్ధి ఉండాలిగా, కడుపులో ఉన్న పిండాన్ని చంపుకోవాలని అనుకుంటే కదా అటువంటి మాత్రలు మింగుతారు కావాలని అంటూ కోపంగా అనేసింది సరస్వతి. బాత్రూమ్ డోర్ దగ్గర లోపల నిలబడిపోయి ఉండిపోయింది సంఘవి ఏడుపాగక. మనకు మనం అనుకున్నట్టు అందరూ మంచిగా ఉండరు. నాకొకటి చెప్పు, ఒకవేళ నిన్నుగానే ఏదైనా మాత్ర అడిగి నా కోడలు ఏమైనా మింగిందా అబోర్షన్ కోసం అంటూ అడిగింది సరస్వతి. ఏం మాట్లాడుతున్నావు, ఇంతలో నీకేమైంది? ఉదయం కూడా ఎంతో దిగులు పడ్డావు కదా నీ కోడలు గురించి అంటూ ప్రశ్నించింది నర్స్. నీకు తెలియదులే, నాకు తెలిసి చావదు. లోకరీతి మారుతున్న కాలంలో అందాలు పాడైపోతాయని ఆడవాళ్ళు వారికి వాడే కడుపు తీసుకుంటున్నారంట. ఈ సంగతులు మనకేం తెలుసు అన్నది సరస్వతి. అత్తయ్య, నేను అటువంటి పని చేయలేదంటూ బాత్రూమ్ నుండి బయటకు వచ్చింది సంఘవి. నువ్వు నాతో మాట్లాడకు సంఘవి, దయచేసి. నిన్ను నా కూతురులాగా అనుకున్నాను, పొరపాటు అయ్యింది. ఇప్పుడు నువ్వు చేసిన పనికి నేనేమని అన్నా కూడా జరిగిపోయిన నష్టం వచ్చేది కాదు. నేను అనడమే తప్పే అన్నారు సరస్వతి కళ్ళు తుడుచుకుంటూ. నర్స్ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సరస్వతి మనసులో ఏదో బాధ ఉందని గ్రహించింది. సరస్వతి ఏది ఊరికే మాట్లాడదు. ఆమె ఆ ఊరికి వచ్చినప్పటి నుంచి తానే పట్టించుకుని డాక్టర్ గారి ఇంట్లో వంట పనికి కుదిర్చింది సుభాష్ని. ఎవరిని పల్లెత్తి మాట అనే మంచి అనని మంచి మనస్తత్వం. ఆమె మనసు బాధపడిందంటే జరిగిన విషయం ఏదో పెద్దదయ్యి ఉంటుంది అనుకుంది సుభాషిణి. అప్పుడు నీళ్లు పోసుకుని ఉన్నది ఒంటరాడదిగా వచ్చింది పాపం ఈ ఊరికి. ఎన్నో బాధలు పడింది అనుకుని బాధపడుతూ వెళ్ళిపోయింది సుభాషిణి. అత్తయ్య, మీరే నన్ను నమ్ముతారని అనుకుంటున్నానంటూ ఏడుస్తూ మాట్లాడబోతున్న సంఘవి మాటలకు వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయి తన గదిలోకి వెళ్ళి తలుపేసుకుంది సరస్వతి. సంఘవి ఆ రాత్రి ఆకలికి నకనకలాడిపోయిన నానా అవస్థలు పడుతూ బయట మంచం మీద దోమలు కుడుతున్నాయి లెక్క చేయకుండా ఏడుస్తూ మనసులో ఉన్న బాధ కంటే అది ఏదీ బాధగా అనిపించలేదు. అలాగే ఉండిపోయింది సంఘవి. కనీసం మాట కూడా మాట్లాడలేదు సరస్వతి. బంగార్రాజు తాయారమ్మ గారు తెచ్చిన పిండి వంటలన్నీ కూడా ఎదురుగా ఉండే ఎదురుగా ఉండే కాలనీ వాళ్లకు టిఫిన్లు తెచ్చుకోండి అని పిలిచి మరీ ఇచ్చేసింది సరస్వతి. అన్నీ చూస్తూనే ఉన్నది సంఘవి. మాట్లాడలేదు. మాట్లాడే ఓపిక లేదు. ఎంతో చిత్రం, పెరట్లో మామిడి చెట్టు కింద పడుకుంటే ఆ మామిడి చెట్టుకు మొదటిసారిగా కాసిన తొలికాయతో ఆకలి తీరింది తనకు. ఎందుకో గుండె బండబారినట్లు అయ్యి ఎవరూ గుర్తు రావడం లేదు. తన బ్రతికే వ్యర్థమైన బతుకులా భావించుకుని తనకు తానే బాధపడుతూ కుమిలిపోతూ ఉన్నది సంఘవి. కడుపులో బిడ్డ రుధిరంగా మారిపోయిన తర్వాత ఆమె మనసులోని ప్రేమ అన్న భావాలు కూడా జారిపోతూ ఉన్నాయి, ఆ రుధిరంలో కలిసిపోతున్నాయి. మరుసటి రోజు ఉదయం జీవన్ వచ్చాడు. బయట పెరట్లో మామిడి చెట్టు కింద మంచం మీద అలాగే పడుకుని ఉంది సంఘవి. చలికి వణికిపోయి ఏడుస్తుంది. ఏడుస్తూ వేదనలో ఉంటే చలి కూడా తెలియదేమో అత్తగారికి, తన మీద దయ కలుగుతుందేమో అనుకుంది. కానీ పట్టించుకోలేదు సరస్వతి. జీవన్ రూమ్లోకి వెళ్ళి భార్య ఏదని చూసుకున్నాడు. అక్కడ అత్తగారి ఇంటి నుండి స్వీట్లతో వచ్చే టిఫిన్లు తెలుసు కాబట్టి ఓహో అత్తమామలతో వెళ్ళిందా ఏమిటి కాబోలు అనుకున్నాడు. ఇతనికి చాలా హుషారుగా ఉంది. జీవితం అంటే ఇంత ఆనందంగా ఉంటుందా అనిపిస్తుంది. గేటు తీసిన శబ్దము తెలిసింది. భర్త బూట్ల చప్పుడు విన్నది. అతను తీసుకెళ్లిన బ్యాగ్ అక్కడ పెట్టిన శబ్దం కూడా ఆమెకు అర్థమైంది. మౌనంగా కావాలని మూగదీక్ష చేస్తూ ఉన్నది సంఘవి. సంఘవి ఏదమ్మా అన్నాడు జీవన్. పెరట్లో పడుకుందని తన పని చూసుకుంటూ ఉన్నది సంఘవి. ఏమిటి ఇక్కడ పడుకున్నావు, లే సంఘవి అన్నాడు జీవన్. అన్నీ పోయిన దాన్ని ఇంకా ఏముందని ఇక్కడే ఉండనివ్వండి అన్నది సంఘవి. పిచ్చిదానిలా మాట్లాడకు, లే సంఘవి. అమ్మ ఇలా బయట పడుకుంటే చూస్తూ ఊరుకున్నావా నువ్వు అంటూ ఆశ్చర్యంగా తల్లి వైపు చూశాడు జీవన్. సంఘవి ఎందుకు అలా బయట పడుకున్నావు అంటూ సంఘవిని పైకి లేపి లోపలికి తీసుకువెళ్ళాడు జీవన్. ప్రాణం ఉన్న శవంలా వెళ్ళింది భర్తతో సంఘవి. ఏడు అడుగులు వేసి ఎన్ని రోజులో కాలేదు, అప్పుడే ఈ అడుగులు తడబడుతున్నాయి. ఎటువైపు వెళ్ళాలో తెలియని పరిస్థితి దాపరించింది. సంఘవి మనసు కాలుతున్న కష్టంలా మారిపోయింది. ఎంత కాదనుకున్నా గారాబంగా పెరిగి వచ్చిన అమ్మాయి అన్న విషయం మనసులో అనిపించిందేమో, పాపం జాలి చూపిస్తున్నాడు, ప్రేమ చూపిస్తే హాయిగా బతికేదాన్ని అనుకున్నది సంఘవి విరక్తిగా. ఇప్పుడు ఎలా ఉంది అన్నాడు జీవన్. పెద్ద భారం దిగిపోయింది కదూ అన్నది సంఘవి. అది కాదు సంఘవి అంటున్న భర్త మాటలు వినిపించుకోలేదు సంఘవి. నాకు ఆకలి బాగా వేస్తుంది. బిడ్డ బిడ్డను మింగేసిన పిశాచి ఆకలి ఇంత భయంకరంగా ఉంటుందని నాకు తెలియదు అన్నది సంఘవి. ఏమిటి అమ్మ ధోరణి వేరుగా ఉన్నది, సంఘవి ధోరణి ఇంకా మార్పుగా ఉన్నది, ఏం జరిగింది ఇంట్లో అనుకున్నాడు జీవన్. ఇంతలో ఫోన్ మోగింది. ఆ వరుణ్ వస్తాను, ఇప్పుడు కాదు, ఇప్పుడే కదా ఇంటికి వచ్చింది అన్నాడు నవ్వుతూ.
అదేలే ఆ ఫైల్ సంగతి నాకెందుకు తెలియదు? సరేలేరా వస్తాను పెట్టేయ్ ఫోన్ అలా చేయకు అన్నాడు జీవన్. పెళ్ళాం మీద ప్రేమ కారిపోతుందా అన్నది వరుణ అవతల వైపు. అంత లేదులే అంటూ ఫోన్ పెట్టేశాడు జీవన్. వరండాలో ఉన్న మడత మంచం మీద అలాగే పడుకుని ఉంది సంఘవి కళ్ళు మూసుకుని. నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసు జీవన్. నా గురించే కదూ? అంత లేదులే అని వెటకారంగా అంటున్నావు అని పిచ్చి నవ్వు ఒకటి ఆమె ముఖంలో వెలిసింది. దూరంగా కరెంటు వైర్ల మీద పక్షి పచ్చని పందిరి అనుకుందేమో దానిమీద కూర్చుని వెంటనే కరెంటు వేడికి కాలి కింద పడిపోయింది. అది చూసిన సంఘవికి అలా తనకి ప్రాణం పోతే బాగుండేదని ఆలోచిస్తున్న సంఘవికి ఇప్పుడిప్పుడే బుర్ర పని చేయడం మొదలుపెట్టింది. తన మీద అఘాయిత్యం జరిగిన రోజు భర్త ముఖాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుంది. తన చేయి పట్టుకోవడానికి కూడా అసహ్యపడ్డాడు. కనికరం అన్నది లేదు ఆ కళ్ళల్లో. అతని ముఖంలో ఏ భావన లేదు. తన మీద దయ లేదు. అప్పుడు తెలియలేదు తన మనసే ముక్కలైపోయినట్లున్నా కూడా ఆ బాధలో తను గ్రహించలేదు. కానీ ఇప్పుడు గుర్తు చేసుకుంటే తన మనసు ఏమిటో తెలియని వాడు చేసిన ద్రోహం కొన్న తన మనసు తెలిసి అగ్ని సాక్షిగా కట్టుకున్నవాడు, వేదమంత్రాల సాక్షిగా నన్ను కాపాడతాడని మాటిచ్చిన వాడు కాపాడకపోగా తన మనసు ముక్కలు ముక్కలు చేసిన ద్రోహం మామూలు విషయం కాదు అనుకున్నది సంఘవి. ఆ తర్వాత ముఖం చాటేశాడు. కనీసం కడుపులో పెరుగుతున్న బిడ్డ మీద కూడా దయ లేకుండా పోయింది. అసలు నా కడుపులో నా బిడ్డను ఎవరు పొట్టన పెట్టుకున్నారు? ఏమైంది? అప్పటి వరకు బాగానే ఉంది. నాకేం జరిగింది భగవంతుడా? నా తొలిచూలు నేనే పోగొట్టుకున్నా. అబోర్షన్ చేయించుకోమని జీవన్ నాతోనే నా తల్లికి చెప్పించాడు. సాంప్రదాయాల చట్రంలో ఇరుక్కుపోయిన అమ్మకు తను అడిగిన ఆ మాట అతి పెద్ద పాపంలా కనిపించింది. అవును, నా బిడ్డను చంపమని నా కన్న తల్లిని నేనే అడిగేలా చేసిన వాడు జీవన్. నేనిప్పుడు రాక్షసులా కనిపిస్తున్నాను నన్ను కన్న తల్లికి నా కన్న తండ్రి ఇంకేమనుకున్నారో? అబార్షన్ చేసుకోమని అన్నవాడు జీవన్. తన బిడ్డ గురించి కలలు కన్న వాళ్ళు తన పుట్టింటి వాళ్ళు, అత్తగారు. తను కూడా తన బిడ్డ మీద ఎన్నో కలలు కంది. బిడ్డను వద్దు అన్నది జీవన్. ఈనాడు జీవన్ వల్ల అందరికీ నేను రాక్షసులా కనిపిస్తున్నాను. అందరిలో నన్ను ఇలా దోషిగా నిలబెట్టిన వాడు జీవన్. ఆ రోజు ఎక్కడా లేని ప్రేమ ఒలకబోస్తూ అవును తనతో పాలు తాగించాడు. అవి ఎందుకో ఒక రకంగా అనిపించినా తాగేశాను. భర్త ప్రేమతో దగ్గరకు తీసుకుంటాడు, నా బాధలన్నీ అతని ప్రేమతో తుడిచేస్తాడు అనుకున్నాను. నా శీలం పోవటానికి కారణం జీవన్. అంటే నా బిడ్డను హత్య చేసింది జీవన్. ఇదేనా అసలు నిజమని ఆలోచిస్తున్న సంఘవిని చేపట్టుకుని పైకి లేపాడు జీవన్. టిఫిన్ తిను అంటూ ఇచ్చాడు.
మీ అమ్మగారు మీకని ఇచ్చి వెళ్ళారు కదా, నాకు పెడుతున్నారు ఎందుకని అన్నది సంఘవి బాధగా. నాకు ఆకలి లేదు, చాలా నీరసంగా ఉన్నావు, తిను అంటూ టిఫిన్ ప్లేట్ చేతికిస్తున్న తన భర్త కళ్ళల్లోకి అలాగే చూసింది సంఘవి. అలా చూస్తున్న సంఘవి వైపు చూడలేక తల దించుకున్నాడు జీవన్. నా మీద ఇంత జాలి ఎందుకు వచ్చిందండి ఇప్పుడు మీకు అన్నది సంఘవి. జాలి ఏమిటి, బాధ్యత కదూ అన్నాడు జీవన్. బాధ్యత? అబోర్షన్ అయి గిలగిల కొట్టుకుంటున్న నన్ను వదిలేసి ఊరికి పరిగెత్తినప్పుడు బాధ్యత ఏమైందండి అన్నది సంఘవి జీవన్ కళ్ళల్లోకి చూస్తూ. ఎప్పుడు ప్రేమగా నవ్వుతూ తొందరగా మాట్లాడాలన్నా కూడా భయపడిపోయే సంఘవి అలా మాట్లాడడం చాలా చిత్రంగా అనిపించింది జీవన్కి. ఆఫీస్ పని తప్పదు కదా మరి వెళ్ళాలి, అందుకే వెళ్ళాను, సారీ చెప్తున్నాను కదూ అన్నాడు జీవన్. సారీ చెప్తే పోయిన బిడ్డ తిరిగి రాదు కదా, బిడ్డ ఎలా పోయిందో మీకు తెలుసు కదూ అంటున్న సంఘవి మాటలకు విస్తుపోయాడు జీవన్. ఏం మాట్లాడుతున్నావు, బిడ్డ పోవడమే కాదు మతికోడి పోయిందా నీకు అన్నాడు కోపం ప్రదర్శిస్తూ జీవన్. ఆఫీస్ పని మీద వరుణతో కలిసి చల్లని ప్రాంతాలలో గెస్ట్ హౌస్లో ఇచ్చారా మీకు ఫైల్ చూడమని అంటున్నా సంఘవి మాటలకు అలాగే చూస్తూ ఉండిపోయాడు జీవన్. తింటే తిను, లేకపోతే లేదు, అది నీ ఇష్టమని అక్కడ టిఫిన్ పెట్టేసి గబగబా రెడీ అవుతున్నాడు జీవన్. నాకు కూడా ఇందులో ఏమైనా కలిపారా, అడ్డుగా ఉన్నాను కదూ అంటూ ఆకలితో నీరసం వస్తుంది, నీరసం వస్తే పడిపోతాను, పడిపోతే ఇక్కడ చూసేవాళ్ళు ఎవరు లేరు, నమ్మిన నన్ను ముళ్ళ మీద నిలబెట్టారు, ఎవరు తోడు లేకుండా చేశారు, సంతోషం. ఎవరన్నా నా వాళ్ళు కాదు, అలానే పుట్టింటికి పరిగెత్తలేను కదూ, విషం కలిపినా సంతోషమే అంటూ సంఘవి ఆ ప్లేట్ తీసుకుని గబగబా తినేసింది నాలుగిడ్లీలు. సంఘవి మాటలకు కోపంతో బయటకు వెళ్ళిపోయాడు జీవన్. అప్పుడే లోపలికి వచ్చిన సరస్వతి టిఫిన్ కూడా చేయకుండా వెళ్ళిపోయాడు పిచ్చి వెధవ, సిగ్గు కూడా లేదు, మొగుడు తినలేదన్న బాధ కూడా ఉండదు కొందరికి అనుకుంటూ వెళ్ళిపోయింది బయటికి సరస్వతి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి పోస్ట్ మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.